ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఉత్సవ్‌కి నాగ్ సార్ రావటం స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు అదే నాగ్ సార్ తనూజని, కళ్యాణ్‌ని కలిపారా అంటే యెస్. మనకి కొన్ని సీక్రెట్ వీడియోస్ అయితే వచ్చాయి కదా! దానికి సంబంధించి ఒక విషయం అయితే తెలుసుకుందాం. అయితే బీబీ ఉత్సవ్‌కి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ అయింది కదా! అయితే ఈ ప్రోమోలో కళ్యాణ్‌కి తనూజ రింగ్ తొరుగుతున్నట్టు అనిపించింది. అయితే దీనికి ప్రధానంగా నాగ్ సార్ కూడా అక్కడ ఉండడము జరిగింది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత తనూజ, కళ్యాణ్ కలుసుకుంది లేదు, ఏమీ లేదు. కానీ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ ఎంత క్యూట్‌గా ఉండేవాళ్ళంటే అసలు ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నట్టుగానే ఉండేవాళ్ళు. ఎందుకంటే సాధారణంగా ఏ సీజన్‌లో అయినా సరే శత్రుత్వం అనేది వస్తుంది. కానీ కళ్యాణ్ అలాగే తనూజ ఇద్దరు విన్నర్, రన్నర్, రైట్? సో విన్నర్‌కి, రన్నర్‌కి ఫర్ the first time ఒక చిన్న స్మాల్ లవ్, ఇన్ఫాక్చుయేషన్ ఇవి ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి ఏ రకమైన అవుట్‌పుట్ వస్తుంది అంటే కళ్యాణ్ విన్నర్, తనూజ రన్నర్. అది ఇంతకు మించి అసలు ఇది ఒక స్పెషల్ సీజన్ అని చెప్పేదానికి ఏం లేదు. అయితే ఇక తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కలిసి డాన్స్ వేస్తున్నప్పుడు అయితే అక్కడున్న వాళ్ళందరూ కూడా తనూజ కళ్యాణ్‌కి గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు తనూజ అందంట కళ్యాణ్‌తో తనకి గిఫ్ట్ ఇస్తానని చెప్పేసేసి. అయితే ఇక తనూజ కళ్యాణ్ కోసం ఒక రింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది ఎవరి సాక్షిగా జరిగింది అంటే ఎవరో కాదండి, మన super duper king Nag sir ఎదుట అనమాట. ఎందుకనంటే నాగ్ సార్ ఉన్నప్పుడే తనూజ, కళ్యాణ్, అలాగే రితు, పవన్ వీ నలుగురు విషయంలో వీళ్ళందరూ చాలా లోపల బాగుండేవాళ్ళు కదా! ఇక్కడ మరి ఏంటి ఏం డాన్సులు అవి వేయట్లేదా అని చెప్పేసి అడగటము, వాళ్ళ మధ్య కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ జరగడము మనకు చోటు చేసుకున్నాయి. ఇక్కడ శ్రీముఖి కూడా రన్నరే మీకు గుర్తున్నట్టయితే. అలాగే తనూజ కూడా రన్నరే. రన్నర్ అంటే నిజంగానే ప్రజల గుండెల్లో విన్నర్ అని అర్థం. ఎందుకంటే సీజన్ 7లో అమర్ కూడా రన్నరే. రన్నర్ మరి అమర్ కూడా మనందరి దృష్టిలో విన్నరే కదా! అయితే ఇక నాగ్ సార్ కూడా ఎప్పుడైతే తనూజ రింగ్ అయితే పెట్టిందో అప్పుడు షాక్ అయిపోయారట. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేసి. నిజానికి ఈ ఎపిసోడ్ చూడడానికైతే 1000 కళ్ళు సరిపోవని అనిపిస్తుంది తనూజ అండ్ కళ్యాణ్ ఫ్యాన్స్‌కైతే మాత్రం.